మన టాలీవుడ్ నుంచి వచ్చిన కొన్ని మూవీస్ అప్డేట్ గురించి ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి భయ్యా. మనం 10Kకి చాలా అంటే చాలా దగ్గరగా ఉన్నామని చెప్పుకోవచ్చు. మనమైతే లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. Please like and subscribe to our channel. Number 1 వచ్చేసరికి పుష్ప 2. ఈ సినిమా రిలీజ్ అవ్వడానికి 1 మంత్ కూడా లేదని చెప్పుకోవచ్చు. కానీ ఈ మూవీ నుంచి ఒక అదిరిపోయే అప్డేట్ అయితే బయటికి వచ్చిందని చెప్పుకోవచ్చు. మైత్రి మేకర్స్ వాళ్ళు ఈ మూవీలో ఒక గంగమ్మ జాతర ఫైట్ సీన్ అయితే షూట్ చేసి, ఇది అందరికి తెలిసిందే. ఇదైతే మూవీకి అయితే హైలైట్గా ఉండబోతుంది కూడా చాలామందికి తెలిసింది. కానీ ఈ గంగమ్మ జాతర ఫైట్ సీన్కి ఖర్చు ఎంత పెట్టిరో చాలామందికి తెలియదు. అక్షరాల 70 కోట్లు, గుర్తుపెట్టుకోండి, 70 కోట్లు జస్ట్ మన గంగమ్మ జాతర ఫైట్ సీన్కి పెట్టిరని చెప్పుకోవచ్చు. అర్థం చేసుకోండి ఏ విధంగా వీళ్ళు తీసి ఉంటారో. పుష్ప 2 అరాచకం అని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్, తన ఫైట్ సీన్, ఇంకా డిఎస్పి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే పగిలిపోతుంది. 70 కోట్లు అంటే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. చూడాలి ఈ సీన్ మనకు థియేటర్లో ఏ విధంగా గూస్ బంప్స్ తెప్పి ఉంటుందో, సుకుమార్ గారు ఏ విధంగా తీసి ఉంటారో. నేనైతే ఫుల్ వెయిటింగ్ ఈ గంగమ్మ జాతర ఫైట్ సీన్ కోసం. మీరు కామెంట్ చేయండి. ఇంకా మన బాలయ్య 109 మూవీ నుంచి అప్డేట్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. టైటిల్ ఇంకా టీజర్ నవంబర్ 15 అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. టైం గుర్తుపెట్టుకోండి, 10:24 నిమిషాలకైతే వస్తుంది. Get ready Balayya fans. దాని తర్వాత రాబిన్ హుడ్. ఈ సినిమా అయితే ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలీదు. ఈ సినిమా నితిన్, హీరోయిన్ వచ్చేసరికి శ్రీలీల. ఈ మూవీ పేరు వచ్చేసరికి రాబిన్ హుడ్. ఈ మూవీ నుంచి కూడా ఒక టీజర్ అప్డేట్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ మూవీ టీజర్ వచ్చేసరికి గుర్తుపెట్టుకోండి, టీజర్ నవంబర్ 14, టైం గుర్తుపెట్టుకోండి, 4:05 నిమిషాలకైతే వస్తుందని చెప్పుకోవచ్చు. గెట్ రెడీ నితిన్ అన్న ఫ్యాన్స్. మళ్ళీ తమ్లైన్లో ప్రభాస్ అన్న కింగ్ ఆఫ్ ఇండియన్ సినిమాని ఎందుకు పెట్టిరంటే అసలుకి ప్రభాస్ అన్న మూవీ లైనప్ ఉంది భయ్యా, అరాచకం మెంటల్ మాస్ లైనప్ అని చెప్పుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, number 1 Raja Saab, number 2 Spirit, third వచ్చేసరికి హనురాపుడి మన కామెడీస్లో వస్తున్న సినిమా ఫౌజీ. దాని తర్వాత తీస్తున్న ప్రభాస్ అన్న మూవీ సలార్ పార్ట్ 2, కల్కి పార్ట్ 2, ఇంకా హొంబాలి ఫిల్మ్స్తో 3 సినిమాలు, అలా 8-9 లైనప్ అయితే మామూలుగా లేదు. 5-6 సంవత్సరం వరకు అయితే బ్యాక్ టు బ్యాక్ రిలీజ్ చేయబోతున్నాడు the young rebel star Prabhas and pan India star Prabhas movie lineup అని చెప్పుకోవచ్చు. మీరేమంటారు?